చంద్రబాబు నాయుడేమో ఇది గులకరాయి, ఇందులో తెలుగుదేశంలో బోండా ఉమాని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇది చేస్తే కనుక జూన్ 4 మీ అంత చూస్తా అంటాడు. అదే విధంగా బొండ ఉమా కూడా జూన్ 4 మీ అంత చూస్తా ఉంటారు. అదే విధంగా పట్టాభి అతను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసుకుంటే సంఘటనలో తెలుగుదేశం వాళ్ళ హస్తం ఉందో లేదో వాళ్ళ నోటెమ్మటే మీకు అర్థమయ్యే విధంగా తెలుసు. వాళ్ళ నోటేమిటే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇదేదో మనం చేసింది కాదు, మనం చెప్పింది కాదు, వాళ్ళ నోటెమ్మటే. ఒకసారి ఒకటో వీడియో చూపెడదామా? ఫస్ట్ వీడియో ఒకసారి చూడండి.
వెల్లంపల్లి సీను చేసినటువంటి కుట్ర ఈ సానుభూతి పొందడానికి 27 రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ గులకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంటే ఎక్కడైనా ఇది నమ్మసత్యంగా ఉందా అని వైసీపీ వాళ్లే నవ్వుకుంటారు.
ఇది మీరు విన్నారు కదా, ఇది ఫస్ట్ వీడియో. ఇది ఈ కుట్ర నేనును కేశినేని నాని గారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రౌడీ షీటర్లు తీసుకొచ్చుకొని మాకు మేమే దాడి చేసుకున్నామని చెప్పని గౌరవ మాజీ శాసనసభ్యులు బొండ ఉమా గారు మాట్లాడారు. ఇంకొకటి రెండో వీడియో
దీంట్లో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అనుకోకుండా జరిగిందండి ఆ సంఘటన. ఎవడో కుర్రోడు, ఆ కారణం కూడా మా అన్నా క్యాంటీన్ వాళ్ళ ఇంటి పక్కనే అన్నా, మాకు 300 ఇస్తామని కిరాయి 300 ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు. వాళ్ళ అమ్మకు 200 ఇస్తామని 200 ఇవ్వలా, ఎవడిగాడు వెళ్ళిపోయాడు అని చెప్పి బాధతో ఆ కోపంతో చీకట్లో రాయి విసిరాడు. అది దురదృష్టవశాత్తు సీఎం కు తగిలింది. అంతే తప్పితే గురి చూసి ఇరసటానికి ఏమి చిన్న విషయం కాదు. ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? సెంట్రల్ నియోజకవర్గంలో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం వచ్చినట్టుగా భావిస్తా ఉన్నారు. కానీ దీంట్లో వాస్తవాలు ఉంటాయి, ఎవిడెన్స్లు ఉంటాయి. ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కేసు బుక్ చేశారో, కేసు పెట్టించారో, కేసు దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అందరూ కూడా జూన్ 4వ తారీఖు తర్వాత నా పేరు కనుక ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కేసుల్లో
రాజకీయ లబ్ధి కోసం.
చూశారు కదా మీరు. ఫస్ట్ వీడియోలో ఏమో నేను కేశినేని నాని గారు మేమే కొట్టించామని చెప్పాడు. రెండో వీడియోలో ఏం చెప్తున్నాడు, అవును మా కాన్స్టిట్యూన్సీ లోనే మా వాడే రాయిసినాడు, అన్నా క్యాంటీన్ లో మూసేసామని చెప్పని, అదే విధంగా ఏదో పేమెంట్ ఇవ్వడానికి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదని చెప్పని ఇస్తున్నారని చెప్పని. ఇంతవరకు ఆ సతీష్ అనే నిందితుడు ఆ వీడియో మాట్లాడేంత వరకు కూడా పోలీసు గాని ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. వాళ్ళకి ఆ విధంగా మరి సతీష్ ఏ విధంగా వాళ్ళకి తెలియపరిచాడు, బోండా ఉమాకి అన్నా క్యాంటీన్ లే అక్కడ మూసేసాం కాబట్టి కొట్టాడని సంగతి బొండ ఉమా ఎలా చెప్తున్నాడు దాన్ని? అంటే సతీష్ తో ముందు పరిచయం ఉండాలి, లేకపోతే అదే సతీష్ ని ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి. అలా రెండు మాటలు పెట్టినాడు. మూడో మాట గొలకరాయి అన్నాడు. నాలుగో మాట కాలుకు దెబ్బ తగిలితే కన్ను కట్టుకున్నాడు వెల్లంపల్లి అని చెప్పి చెప్తున్నాడు. సిగ్గు శర ఉండాలి బొండ ఉమా, సిగ్గు శర ఉండాలి. ఈ రోజు మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఉద్రేకంగా మారిపోతున్నాడు. నిన్ను పట్టుకోవడానికి 100 మంది పోలీసులు కావాలా? 100 మంది పోలీసులు అవసరం నిన్ను పట్టుకోవడానికి? నిన్న నీకు నువ్వే నన్ను అరెస్ట్ చేస్తారు రండి అంటే 100 మంది రాలే నీ పార్టీ వాళ్ళు, 100 మంది. ఇవాళ నువ్వు ప్రెస్ మీట్ పెడితే కనీసం నీకు ఎక్స్ కార్పొరేటర్లు కానీ ఎవరు కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ బొండ ఉమా కూడా దరిద్రం పోద్రా అని చెప్పి అనుకున్నారు తప్ప బొండ ఉమా గెలవాలి అని చెప్పని మీ తెలుగుదేశం నాయకులు కూడా కోరుకోవట్లేదు.